నమస్తే, నేను సిరి. గత కొంతకాలంగా అంటే కొంతకాలం క్రితం చూసుకున్నట్టయితే raj tarun lavanya విషయం ఎట్లాంటి హాట్ టాపిక్ అందరికీ తెలిసిందే. lavanya అసలు ఎవరు ఏంటి అని తెలిసిన తర్వాత ఆమె అనేక ఛానల్స్లలో ఆమె ఇంటర్వ్యూస్ ఇవ్వడం, raj tarun గురించి కొట్లాడడం అవన్నీ మనం చూసినాం. ఆఖరికి తను ఒక డ్రగిస్ట్ అని అయితే తెలిసింది. ఇప్పుడు మళ్ళీ అందులో ఒక కీలకమైన వ్యక్తి మీద ఆమె అయితే ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా మనకు తెలిసిందే. అదే మన మస్తాన్ సాయి ఎవరైతే ఉన్నారో తన మీద అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు lavanya వార్తల్లోకి అయితే ఎక్కింది. అసలు ఇంతకీ ఏం జరిగిందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే lavanya అయ్యో ఇంకా అయిపోయింది మా టాపిక్, ఇంకా ఈ మధ్య ఇంకా ఉండదులే అనుకున్న టైంలో, ఇంకా అందరు మర్చిపోతున్నారులే అనుకున్న టైంలో మళ్ళీ వార్తల్లోకి నిలిచింది సార్. ఒకప్పుడు raj tarun గురించి ఎట్లా మాట్లాడింది, ఏం చేసింది అదంతా మనకు తెలిసిందే. అందులో మధ్యలో మస్తాన్ సాయి కూడా వచ్చిండు. అండ్ ఇప్పుడు మళ్ళీ ఆ మస్తాన్ సాయి మీదనే ఆమె పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చాలా విషయాలు కూడా తను మాట్లాడడం జరిగింది. ఇంతకు ఆ విషయాలు అంటే ఏంటి, ఏమంటారు సార్ అవన్నీ?
మీరు అన్నట్టు ఆవిడ చివరి పేజీ వార్తగా అయిపోయింది, తర్వాత కనుమరుగు అయిపోయింది అనుకున్నాం, మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. అంటే ఆవిడ చాలా ఫైట్ చేసింది నిజంగా. అంటే అసలు కొండను ఢీకొట్టినట్టే. ఆల్మోస్ట్ ఆల్ తెలుగులో అప్కమింగ్ హీరోస్లో ఎంతో కొంత క్రేజ్ ఉన్న హీరో, తర్వాత యంగ్ హీరో, అటువంటి హీరో తనతో కలిసి బతికాడని అన్ని ప్రూఫ్స్ చూపించినా కూడా చట్టాలు తెలిసిందే కదమ్మా, ఒకటి డబ్బున్న వాళ్ళకి ఒకలాగా బిహేవ్ చేస్తారు, లేని వాళ్ళకి ఒకలా బిహేవ్ చేస్తారని చాలా రకాలుగా చూసాము, విన్నాము. మేబీ అయి ఉండొచ్చు, లేదంటే ఈమెలో కూడా తప్పు ఉండడం వల్ల తను కూడా ఎందుకు మీరే అన్నారు కదా డ్రగ్స్ ఓకే ఎడిక్ట్ అయ్యింది అన్నట్టుగా. సో అది కూడా ఈవెన్ raj tarun మిత్రుల ద్వారా కొంతమంది మనకు తెలిసింది. సో ఆ మిత్ర బృందంలో ఈ మహానుభావుడు ఎవడో మస్తాన్ సాయి ఉన్నాడు.
మస్తాన్ సాయి
దాంతోపాటు మేము కలిసి ఉన్నప్పుడు కొంతమంది హీరోలు వచ్చారు, వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చారు అన్నట్టుగా చెప్పారు. అయితే ఈ మస్తాన్ సాయి లాంటి వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తారంటే, జనరల్గా ఏదైతే మీరు lavanya గారికి ఆ అలవాటు ఉందని నేను అనుకున్నారో అవి తెలియకుండానే కొన్ని ఎడిక్ట్ అయిపోతూ ఉంటాయి. ఎట్లా ఎడిక్ట్ అయిపోతూ ఉంటాయంటే ఎట్లాంటివే అంటే ఒక రంగుల ప్రపంచం, దాంట్లోకి వెళ్ళడం, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు, పెద్ద పెద్ద వాళ్ళతో ఇది చేయడాలు. నెక్స్ట్ ఈ ఎదవలు ఏం చేస్తారంటే నాకు తెలిసినంత వరకు ఏ అమ్మాయి కూడా డైరెక్ట్గా ప్రపోజ్ చేసినా లేదా డైరెక్ట్గా వస్తామని పిలిస్తే చెప్పు తీసుకుంటుంది. బట్ ఇట్లాంటి అలవాటు చేసి ఆ మత్తులోనే వీళ్ళు కూడా దాన్ని ఎంజాయ్ చేద్దామనే తలంపులో ఉన్న వాళ్ళందరే ఆ కోవలోకి వెళ్తారు.
ఎంజాయ్ చేస్తారు.
అంటే వాళ్ళు కూడా వాళ్ళతో తిరుగుతున్నారంటే ఇది అటువంటి దయారా, ఇది అంటే సింగులర్ వాడుతున్నారంటే I'm sorry to say, అంటే అట్లా ఈమె అలాంటిదయ్యారా అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు వాడు కూడా. ఇప్పుడు
అంటే వాళ్ళని ఎట్లయినా చేసి వాళ్ళు వాడుకోవడానికి వాళ్ళ క్యారెక్టర్నే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, బ్యాడ్ చేయడానికి రెడీగా ఉంటారు.
ఏదైనా ఇప్పుడు అంటే ఫస్ట్ వాడు కూడా చూస్తారమ్మా, తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ వాడు బాయ్ ఫ్రెండో లేదా ఇష్టపడో ఆ అమ్మాయి లొంగిందే అనుకోండి, ఇంకా దాన్ని వేరే యాంగిల్లో చూస్తాడు.
బాయ్ ఫ్రెండ్గానో లేదంటే ఫ్యూచర్లో ఒక లివింగ్ టుగెదర్ అనో లేదా కలిసి బతుకుతా పెళ్లి చేసుకుంటానో దీంతోనో ఆ అమ్మాయి కొన్ని కమిట్ అయిందో అనుకుందాం, దాన్ని వీడు చులకనగా చూస్తాడు. ఇంకా ఇట్లా చులకనగా చూసి దాన్ని ఇంకా పావుగా వాదుకోవడం, వేరే వాళ్ళ దగ్గర ఎరగా వేయడం, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ల దగ్గర కానీ ఈ పెడ్లర్స్ దగ్గర కానీ వీళ్ళ దగ్గరికి వెళ్తావా, వెళ్ళకపోతే మన వీడియో ఉంది రిలీజ్ చేస్తానండం, అంటే బరితెగింపు అనమాట. ముందు ఆ ప్రేమ దోమ ఒక మంచితనంగా మంచి ఒక కవరు మసిపూసి మారేడుగా చేసినట్టుగా చక్కగా స్మార్ట్గా తయారయ్యి ఒక అందమైన ఇదిగా చేసి ఇదో రెడీ అవుతారు. తర్వాత మెల్లగా వాళ్ళు ఎంజాయ్ చేయడమే కాకుండా డబ్బుల కోసం పక్కోడితో కూడా చేయాలన్నట్టుగా కండిషన్స్ పెడతారు.
అంటే ఇక్కడ ఈమె ఆరోపించేది ఏంటంటే ఈ మస్తాన్ సాయి అనే వ్యక్తి దగ్గర చాలా వరకు ప్రైవేట్ వీడియోస్ చాలా మందివి ఉన్నాయి అని చెప్పేసి తన మీద కేసు పెట్టడం.
ఎస్ ఎస్ రెండు వందల పైచిలుకు వీడియోస్ ఉన్నాయంట. అది మీడియాకు వచ్చిన వార్త, అంటే బయటికి ఇంకెన్ని ఉన్నాయో.
ఇంకా ఇంకా ఇంకెన్ని ఉన్నాయో మరి.
రీసెంట్గా ఒక సినిమా కూడా చూశాను, ఒక మలయాళం ఫేమస్ సినిమా ఐడెంటిటీ అని మీరు చూసే ఉంటారు. ఆ సినిమా అసలు చాలా బాగుంది, చాలా నీట్గా స్క్రీన్ ప్లే పెట్టారు. అందులో కూడా అంతే, ఒక దరిద్రుడు బట్టల షాపులో తెలియకుండా మొబైల్ పెట్టేసి ఆ డ్రెస్సింగ్ అయిన తర్వాత ఎంత ట్యాక్లింగ్ అంటే దొరికి దొరికిపోతే ఒకలా, అంటే ఆల్రెడీ రెండు మూడు స్క్రిప్ట్లు ఉంటాయి అనమాట.
డ్రెస్సింగ్
సార్ ఎవరో ఇట్లా కెమెరా పెట్టారు సార్ అంటే, ఏదా అవునా ఎవడు చూడంటే, సార్ ఇందాక నుంచి అబ్బాయి చూస్తున్నాడు అంటే, ఏయ్ ఇది నీదేనా అని అడిగితే ఆడేం చేస్తాడు, వెంటనే పట్టుకొని లాక్కొని పారిపోతాడు. పరిగెట్టి పరిగెట్టి వెళ్ళినట్టు కాసేపు ఆగిపోయిన తర్వాత వాడు మళ్ళీ నైట్కి వాడు గెస్ట్ హౌస్ తెచ్చిస్తాడు అదే అదే ఫోన్ వీడే వాడిని పెట్టుంటాడు అక్కడ. చూసారు ఎంత బాగా మ్యానిపులేట్ చేశాడో. అలాగా ప్రతి ఇంకా ఆ అమ్మాయికి వెళ్ళి చూ ఆ వీడియో చూపించి నువ్వు వస్తావా లేదంటే ఓపెన్గా ఫేస్బుక్లో గట్రా పెట్టేయమంటావా, లేదా నాకు పాతిక లక్షలు ఇస్తావా, ఇదే ఇంకా డబ్బు అంటే ఎంతైనా అలాంటి వాళ్ళని వీడు ఏరు ఏరుతూ ఉంటాడు అనమాట హీరో. సో అది చాలా బాగా చూపించారు. అంటే ఇలాంటివి ఎక్కువైపోతున్నాయి ఇప్పుడు అత్యాచారాలు అత్యాచారాలు ఇవన్నీ కూడా ఎట్లా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆ అమ్మాయికి ఇప్పుడు lavanya లాంటి వాళ్ళు అటువంటి హై పాష్గా ఉండే వాళ్ళతో కలిసి తిరిగింది. సో వాళ్ళు ఎడిట్ చేశారో బలవంతం చేశారో లేదంటే చేసి ఎగ్జాక్ట్లీ మిక్స్ చేసి మనం చూస్తున్నాం కదా చాలా సినిమాల్లో కూడా అలా కూడా చేసి తర్వాత లోపరుచుకోవడం, లొంగ తీసుకోవడం, దాన్ని బ్లాక్మెయిల్ చేయడం, ఇట్లాగన్నీ సర్వసాధారణం అయిపోయాయి.
తెలియకుండా కూడా చేసే అవకాశాలు ఉండొచ్చు.
సో ఇప్పుడు ఆవిడ ధైర్యవంతురాలు కాబట్టి ఒక విధంగా బయటకు వచ్చిందేమో. ఇప్పుడు ఆమె ఎలాంటిదని మనకు తెలియదు. ఆమె చెప్పే మాటలు బట్టి ఇటుపక్క వీళ్ళు బట్టి ఎవరి వెర్షన్ వాళ్ళు బా అది పెద్ద ఇదిరా ఇది పెద్ద ఇదిరా అని మాట్లాడేస్తారు. అది చాలా తప్పది. ఇలాగా వాళ్ళతో తిరగడానికి ఇష్టపడకుండా ఎవరైతే దూరంగా పెట్టి ఓ సారీ నేను పబ్బుకి రానబ్బా, సారీ నేను ఇలాంటి డిస్కోలకు రానబ్బా అని ఎవరైతే ఉంటారో, అరే దీనికి ఏ విధంగా టెంప్ట్ చేద్దామో అవ్వట్లేదు కదా అని అటువంటి వాళ్ళు ఇంకా బలవంతంగా అత్యాచారాలు ఇవన్నీ అప్పుడు తెర మీదకి వస్తాయి. ఇవన్నీ మనకు తెలియదు వెనక జరుగుతున్నవన్నీ.
ఎవరైతే బలహీనులు ఉంటారో వాళ్ళు పాపం సూసైడ్ చేసుకోవడాలు గట్రా జరుగుతున్నాయి. కొంతమంది ధైర్యవంతులు బయటకు వచ్చి ఏదైతే దావుని నా ప్రాణం పణంగా పెట్టినా, నా మానం పణంగా పెట్టినా వీళ్ళందరినీ లాగుతాను.
బయటకు వచ్చి చెప్తే ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారు అంటే, సార్ అప్పుడు ఎందుకు చెప్పలేదు, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయినాక చెప్తున్నారు, ఇన్ని రోజులు అయినాక చెప్తున్నారు, అప్పుడు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు, అప్పుడే అవ్వ మీకు అన్యాయం జరిగితే అప్పుడే రావాలి కదా, అంతా అయిపోయినాక అవసరాలు తీర్చుకున్నాక బయటకు వస్తున్నారు అని అలా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు కరెక్ట్. మీరు ఎప్పుడు ఏమంటారంటే ఆహా వీడేదో ఏమి డబ్బులు అడుగుంటుంది, వాడు ఇవ్వకపోయి ఉంటాడు, అందుకే ఏం బయటకు వచ్చిందని. దానికి సంబంధించి ఫేమస్ ఆర్జేలు వీజేలు కూడా, వీడియో జాకీలు రేడియో జాకీలు కూడా సెట్స్ మీదకి వచ్చి చెప్పడం మనం చూసాం. అదే యూట్యూబ్లో ఛానల్ కానీ న్యూస్ ఛానల్లో కానీ. అంటే ఎవరు ఇక్కడ ఏం చెప్పిందంటే ఎవరు వెర్షన్ వాళ్ళది. ఇప్పుడు మస్తాన్ సాయి లాంటి వాడి దగ్గర ఆవిడ చెప్పడమే, మీడియాకు రావడమే, రెండు వందల పైచిలకు వీడియోలు ఉన్నాయంటే ఇంకెంతమంది తట్టుకోలేక పా ఉరేసుకున్న వాళ్ళు ఉన్నారా, లేదంటే చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారా, లేదంటే ఇంకేమీ కాదు అని చెప్పి లొంగిపోయిన వాళ్ళు ఉన్నారా, చెప్పలేము. ఇక్కడ ఇక్కడ
అండ్ ఇంకొకటి ఏంటంటే hero nikhil ఫోన్ ని కూడా హ్యాక్ చేశారు అని చెప్పేసి కూడా ఆమె చెప్తుంది. మస్తాన్ సాయి అనేవాడు hero nikhil ఫోన్ ని కూడా హ్యాక్ చేశాడు, ఆ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి.
<laughs> అది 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 మీరు hero nikhil టాపిక్ ఎత్తారు కాబట్టి అది ఇంకో పెద్ద సబ్జెక్టు, మనం అది ఇంకోసారి మాట్లాడదాం.
అంటే అసలు ఏంటన్నట్టు సార్ అంత ఈజీ సార్ అసలు?
అయితే ఇక్కడ హీరో నిఖిల్కి సంబంధించిన ఫోన్ కూడా హ్యాక్ చేశారంటే అతను ప్రైవేట్ వీడియోలు ఏమున్నాయనేది ఇక్కడ ఒక రెండు రకాల సందేహాలు వస్తున్నాయి.
ఓకే.
ఓకే, అతను ప్రైవేట్ వీడియోలు హ్యాక్ చేశాడా, లేదా అతని ఫోన్లో వీ ఈ ఈ మస్తానికి అవసరమైన వీడియో ఏమైనా ఉంటే దాన్ని తీసుకొచ్చుకుందాం అని చెప్పి హ్యాక్ చేశాడా? హ్యాక్ చేసే పరిస్థితి ఎలా వచ్చిందంటే ఖచ్చితంగా వీడి నెంబర్ కొడితే ఆ ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వడం కానీ, లేదంటే వీడేదో ఒక చిప్ కానీ, లేదంటే దాని అంటే సెన్సార్ కానీ, ట్రాన్స్మిటర్ కానీ ఏదైనా ఆడి ఫోన్లో పెట్టడం కానీ జరిగితేనే ఆ ఫోన్ హ్యాక్ చేయగలుగుతారు. అంటే మస్తాన్ సాయికి కూడా హీరోతో అంత చనువు ఉందన్నమాట. ఫో ఏదో ఒకసారి భయ ఒకసారి ఫోన్ ఇచ్చి చూస్తా, లేదంటే ఏదైనా ట్రాక్ చేశాను, అంత లేకపోతే వాడు ఆ హ్యాక్ చేసే పరిస్థితి.
అసలు హీరో ఫోన్ ఎందుకు మిగతా వాళ్ళ దగ్గరికి వస్తుంది, ఇంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తే అంటే అంత చనువు ఉన్న ఫ్రెండ్ మరి మస్తాన్ సాయి?
నెక్స్ట్ ఇప్పుడు పెద్ద ఎస్ అంతే. అదే ఇప్పుడు ఎప్పుడైతే ఈ పబ్కి కల్చర్ వెళ్ళి ఒకరి ఫోన్ ఒకరు జస్ట్ చూసుకుంటారో అలాంటప్పుడు ఏదో మిస్యూజ్ అయ్యి ఉండొచ్చు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు హైలీ సెక్యూర్డ్ ఫోన్ వాడతారు. యాపిల్ ఫోన్ అంటే మ్యాక్సిమం అంటే అఫ్ కోర్స్ అది కూడా మన ఎలక్షన్స్ ముందు హ్యాక్ గురైందట. అరవై డెబ్బై వేల మందికి వాళ్ళు యాపిల్ వాళ్ళ మెయిల్స్ కూడా పెట్టడం మనం చూసాం. చూద్దాం మరి. అంటే ఈ మస్తాన్ సాయి లాంటి ఒక చీడ పురుగులు ఉంటే ఎందరికైనా చెడగొడతారు మెల్లగా. మనం ఏమంటాం, అబ్బా వాడితో వీడు కలిసి తిరుగుతున్నాడంటే వీడే బలహీనత వరకు తిరగాల్సి వచ్చిందో, వీడేం చేయాల్సి వచ్చిందో మనకు తెలియదు, చెప్పలేం. అంటే ఇష్టం కొద్దీ వెళ్ళే వాళ్ళు ఉంటారు, తప్పక చేసేవాళ్ళు ఉంటారు. ఇంకన్నీ అయిపోయాక మీరు ఇంతకలు అన్నారే ఇది ముందే చెప్పొచ్చు కదా అని, అవి ఒక్కొక్కసారి ఆ చట్రంలో ఇరుకుపోయాక బయటికి రాలేరు, వద్దామన్నా రాలేని పరిస్థితి, చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. అవి కొన్ని కొన్ని ఎక్స్ప్లోర్ చేయలేము, చెప్పలేము కూడా. అంటే నేను కొంతమందిని చూశాను, కాబట్టి నేను ఎలా ఓహో అందువల్ల పాపం అలా అలా నేను మొదట్లో తిట్టేవాడిని, వీళ్ళకే మాయరోగం బా ఎట్లా వెళ్ళి ఇట్లా అవుతారని. కానీ కొన్ని కొన్ని పరిస్థితులు చూసాక వీడు ఆల్రెడీ అక్కడ ఎక్స్ట్రీమ్ వరకు వెళ్ళిపోయాడు, సో ఇంకా వాళ్ళని వదిలించుకోలేక తప్పించుకోలేక ఉన్నాడు. తప్పించుకుంటే వాడి ప్రాణాలకే ముప్పడే పరిస్థితులు కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో అలాంటి పరిస్థితుల్లో ఈ lavanya లాంటి వాళ్ళు కూడా బెండ్ అయ్యి ఉండొచ్చని నా అభిప్రాయం.
మరి మొత్తానికైతే lavanya మరొక సంచలనమైన న్యూస్తోని మళ్ళీ వార్తల్లోకి ఎక్కింది అనుకోవాలి.
అది
మళ్ళీ ఇది కొన్ని రోజులు నడుస్తుందని అనుకునే అవకాశం అయితే ఉందంటారు.
అవును అవును.
Right sir, right, thank you so much sir.
Thanks.